Shri Ramlal Prabhuji వారి దివ్య చరణారవిందాలకు ప్రణామాలు సమర్పిస్తూ ప్రభుజీ వారి యొక్క శిష్యులైన శ్రీ గోపాలానంద గారి యొక్క జీవితం గురించి చెప్పుకుంటున్నాం. ఒకసారి శ్రీ గోపాలానంద గారు సంయమ స్థితిలో ఉన్నారు. ఆ స్థితిలో గురునానక్ యొక్క దర్శనం కోరారు. జాగ్రత్తగా చూడాలి. లోకంలో Sikh మతం వేరు, హిందూ మతం వేరు అనేవాళ్ళు ఉన్నారు. చరిత్రలో అలాగే రాశారు. చరిత్రలో రాయడానికి కారణం ఉందండి, ఆంగ్లేయులకు ఈ హిందువులను విభజించాలి విభజించాలి అనే ధోరణి ఉంది. ఎందుకంటే వీళ్ళు ఐక్యంగా ఉంటే తమను ఎదిరిస్తారు, తమ పాలన శాశ్వతంగా ఉండాలంటే వీళ్ళని విభజన కావాలి. ఈ విభజన కోసం వాళ్ళు రకరకాల ఎత్తులు అవలంబించారు. ఏం చేశారు? పూర్వం ఈ సిక్కుల యొక్క మందిరాలు ఉంటాయి కదా, ఆ మందిరాల్లో ఈ హిందూ పూజారులు పనిచేసేవారు, మహాంతులని వాళ్ళే అక్కడ ఉండేవారు. అయితే ఇంగ్లీష్ వాళ్ళు ఏం చేశారు, ఈ గురుద్వారాలకు వేరే కమిటీలను ఏర్పాటు చేశారు. ఏదో ప్రబంధ కమిటీలు పేరు పెట్టి పెట్టి వాళ్ళు వేరే కమిటీలను ఏర్పాటు చేశారు. చేసి ఈ మహంతులు అక్కడ పూజ చేసే పద్ధతి తీసేశారు, తొలగించేశారు. చేస్తే అప్పుడు ఏమైంది, అది పోయిందంతే. చాలా చిత్రం. ఎవరు సిక్కులు ఎవరు హిందువులే. గురునానక్ గారు ఆ ముస్లిం ప్రభువుల్ని ఎదిరించడం కోసం హిందువుల కుటుంబాల దగ్గరికి వెళ్ళి మీ పిల్లల్ని ఉండి మీ పిల్లల్ని ఉండి అని తీసుకున్నారు. మొన్న ఒక ఆయన ఇంద్రజిత్ సింగ్ అని ఒక ఆయన చెప్పారు, ఆ కాలంలో దాదాపు 30% మంది బ్రాహ్మణులే వచ్చి చేరారండి ఈ గురునానక్ గారి యొక్క శిష్యులుగా. Sikh అంటే శిష్యుడు అని అర్థం. కనుక హిందువులు వేరు సిక్కులు వేరు కాదు. కేవలం Guru తేజ్ బహదూర్ గారి యొక్క కాలంలో ఆయన Sikh గురువు, అంటే గురునానక్ పరంపరలో వారు. ఆయన దగ్గరికి కొందరు కాశ్మీరీ పండిట్లు వచ్చి, ఏమండి మమ్మల్ని మతం మారమంటున్నారు ఈ ముస్లిం ప్రభువులు, మారకపోయినట్లయితే మీ కుటుంబాన్ని నాశనం చేస్తామంటున్నారు, ఏదైనా మార్గం చెప్పండి అని అడిగారు. అడిగితే ఆయన, నేను సంతును, నేను మీకు ఏం చేయగలను అన్నారు. అంటే ఆ Guru తేజ్ బహదూర్ యొక్క కుమారుడు గోవింద సింగ్ ఆయన, నాయనగారు వారి బదులు మనం ఎందుకు బలిదానం చేయకూడదు అన్నారు. అంటే ఆ మాట పట్టుకుని ఆయన ఏం చేశారు, నలుగురు శిష్యులను వెంట పెట్టుకుని ఆ పైన ఢిల్లీ వెళ్ళారు. ఆయన ఉద్దేశం ఏమిటి, ఈ హిందూ మతం యొక్క గొప్పతనాన్ని చెప్పి వాళ్ళని ఒప్పిద్దాము అని. అయితే వాళ్ళు వాదించడానికి ఒప్పుకోలేదు. అక్కడికి వెళ్ళాక ఆ ముస్లిం ప్రభువులు వాదించడానికి ఒప్పుకోలేదు. సరికదా, మతం మారతావా మారవా అని అడిగారు. అంటే మేము మతం మారను అని చెప్పారు. చెప్తే ఆయన శిష్యుల్ని ఆయన ఎదురుగుండానే చంపేశారు. చేతులు కాళ్ళు నరికేసి చంపేశారు. చంపితే చంపిన తర్వాత మళ్ళీ అడిగారు, ఇప్పుడు మారతావా అని. నేను మారను అని చెప్పారు. మారనందువలన ఆయన కూడా చర్మం ఒలిచి చేతులు కాళ్ళు నరికేసి ఆయన్ని చంపేశారు. చంపిన తర్వాత ఈ వృత్తాంతం గోవింద సింగ్ గారికి తెలిసింది. అప్పుడు ఆయన గురువు అయ్యారు, Guru గోవింద సింగ్. ఆయన చాలా బాధపడ్డారు. నేను ఆయన్ని పంపి వెళ్ళమని చెప్పి ప్రోత్సహించాను, ఈ విధంగా జరిగిందే అని బాధపడి అప్పుడు ఆయన తన చుట్టూ ఉండేటువంటి హిందువుల కుటుంబాల దగ్గరికి వెళ్ళి, మీ పిల్లాన్ని నాకు ఇవ్వండి, మీ పిల్లాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి పిల్లల్ని తెచ్చుకున్నారు. హిందువుల పిల్లల్నే తెచ్చుకున్నారు. తెచ్చుకుని ఏం చేశారు, వాళ్ళని వీరులుగా తయారు చేశారు. Sikh అనే పదాన్ని శిష్యుడు అని అర్థం. వాళ్ళందరినీ శిష్యులుగా చేసుకుని వీరులుగా తయారు చేశారు. వీరులుగా తయారు చేసి ఆ పైన పోరాటం ప్రారంభించారు ముస్లిం ప్రభువులతోటి. ఇక్కడ నాకు ఇక్కడ ఇంద్రజిత్ సింగ్ అని చెప్పిన ఇక్కడ ఒక ఆయన ఉన్నారు. ఆయన చెప్పారు, వాళ్ళలో 30% బ్రాహ్మణులే ఉన్నారండి అన్నారు. ఇక్కడ బ్రాహ్మణులు ఏమిటి, మరొకటేమిటి, ధర్మ రక్షణ కోసం వాళ్ళు పోరాటాన్ని సిద్ధపడ్డారు. ఆయుధ విద్యలు నేర్చుకున్నారు, నేర్చుకుని ఎదిరించారు. ఎదిరిస్తే వీళ్ళు దొరికితే ఆ దొరికిన వాళ్ళని రంపాలు పెట్టి కోసేసేవారట. అంతేకాదు, ఒక పెద్ద కాగులు వేసి దాంట్లో నూనె వేసి దాంట్లో కాగే నూనెలో వీళ్ళని పడేసేసేవారు. ఆ చెరుకు గానుగులు ఉంటాయి కదా, చెరుకు గడల్ని రసం తీసే గానుగులు దాంట్లో తోసేసేవారు. ఇలాగ పీడించారు వాళ్ళని. అయినా సరే ఆయన Guru గోవింద్ సింగ్ గారు లొంగలేదు. లొంగకపోతే ఆయన కొడుకుల్ని ఒక గోడలో పెట్టి సమాధి చేసేసారు. గోడలో పెట్టి గోడ పూడ్చేశారు అనమాట బతుకుండగా. అయినా ఆయన లొంగలేదు. లొంగకపోతే అప్పుడు అక్బర్ కాలంలో ఆయన Guru గోవింద్ సింగ్ గారితో సంధి చేసుకుని ఆ పైన అమృత్సర్ దేవాలయానికి బంగారు పూత పూసాడు అని చెప్తారు. చూసారా? కనుక Guru నానక్ గారు సాక్షాత్తు రామచంద్రుడి వంశం వారట, అది కూడా వచ్చింది. అంతేకాదు, ఆయన పురాణాలు ఇతిహాసాలు విని ధర్మాన్ని నేర్చుకోవాలి అంటూ చేసిన ఉపదేశ పద్యాలు కూడా ఉన్నాయి. కనుక హిందూ మతం వేరు, Sikh మతం వేరు, రెండు అనే భావన హిందువుల్లో పూర్వం లేదు, సిక్కుల్లోనూ పూర్వం లేదు. ఎందుకంటే దాంట్లో ఈ విషయాలు ఉన్నాయి కదా. కానీ ఈ ఆంగ్లేయులు వీళ్ళని విడగొట్టడం కోసం చెప్పిన ఆ మహంతులు అక్కడ పూజ చేయకుండా దాన్ని వేరే ప్రబంధ కమిటీలను ఏర్పాటు చేశారు. ఈ చరిత్ర పుస్తకాల్లో Sikh మతం వేరు, హిందూ మతం వేరు, హిందూ మతంపై తిరుగుబాటుగా Sikh మతం వచ్చింది, ఇలాంటి మాటలు వీళ్ళు చేర్చారు. ఇవి వాస్తవం కాదు. సిక్కులు కూడా హిందువుల్లో భాగమే. వాళ్ళు హిందువులే ధర్మ రక్షణ కోసం అని చెప్పని, పోరాటం కోసమని శిష్యులుగా అయ్యారు. వాళ్ళు సిక్కులు అంటే అన్ని జాతులు ఉంటారు దాంట్లో. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్పాను, ఈ గోపాలానంద గారు ధ్యానం చేస్తూ శ్రీ గురునానక్ గారి యొక్క దర్శనం కోరారు. దర్శనం కోరితే ఆయనకు దర్శనం కలిగింది. ఏమండి, గురునానక్ గారు దర్శనం ఇచ్చారు, ఒక సుందరమైన ఉద్యానవనంలో కనిపించారు. కనిపెడితే అప్పుడు గోపాలానంద గారు ఆ గురునానక్ దేవులతోటి, స్వామి, యోగ సూత్రాల్లో యోగి ఒక సాధన చేస్తే విపరీతమైన బలాన్ని పొందగలడు అని ఉన్నది.
మీరు దయచేసి ఆ సాధన విధానం చెప్పవలసింది అని చెప్పని అడిగారు ఆయన. గురునానక్ దేవ్ గారిని అడిగారు. అంటే అర్థమేమిటి? ఆయన శరీరం చాలించాక కూడా ధ్యానం చేసిన వాళ్ళకి కనబడేవారు గురునానక్ దేవ్. అంత గొప్పవారు ఆయన. ఆయన ఒక మహాయోగి. ఆయన ఈ Sikh సంప్రదాయాన్ని ప్రవర్తింపజేశారు అంటే సామాన్యులు కాదు, గొప్ప యోగి ఆయన. ఆ గొప్ప యోగి ఉండి ఆయన శరీరం సాధించాక కూడా ధ్యానం చేసేవాళ్ళు కనబడేవారు. అది విశేషం. అప్పుడు గురునానక్ దేవుడు చెప్పారు, నాయనా, ఎవరి కరుణ వలన నువ్వు నా దగ్గరికి రాగలిగావో ఆ Ramlal ప్రభు ద్వారానే ఆ సాధన నేర్చుకో. వారు శుద్ధ బ్రహ్మం, శుద్ధ చైతన్య బ్రహ్మం, ఆకల్పాంత పరిపూర్ణ సద్గురువులు అని చెప్పారు. అంటే ఈయన గోపాలానంద్ గారు, దయచేసి ఆ సాధన ఏదో నాకు చెప్పండి అన్నారు. అంటే ఆయన అన్నారు, నాయనా, ఆ సాధనం నీ గురువుల ఆదేశం పొందకుండా మాత్రం చేయవద్దు అని విధానం చెప్పారు. చూసారా? కానీ ఆతురత ఉంటుందండి, ఆ సాధన చేస్తే ఏం వస్తుందో అనేటువంటి కుతూహలంతో ఆయన ప్రభుజీ యొక్క ఆజ్ఞ తీసుకోకుండానే సాధన ప్రారంభించారు. సాధన చేస్తే ఏమైంది? శరీరంలో విపరీతంగా బలం ఆకర్షణ, బలం లోపల సంచరించడం ప్రారంభించింది. దాంతో ఆ శరీరం విపరీతంగా ఆ బలంతో చేరడంతో ఆయన భరించలేకపోయారు. ఆ బలాన్ని అదుపులో చేయలేకపోయారు. తన శరీరంలోకి ఆకర్షింపబడే బలాన్ని అదుపు చేయలేకపోయారు. నరాలు తెగిపోతాయేమో అనిపించేది, పగిలిపోతాయా అనే స్థితి వచ్చింది. చాలా దుఃఖం కలిగింది. అప్పుడు ధ్యానంలో మునిగి మళ్ళీ గురునానక్ దేవునే ఆయన ప్రార్థన చేశారు, చేసి రక్షించమని ప్రార్థించారు. అప్పుడు గురునానక్ దేవ్ చెప్పారు, నాయనా, నేను నీకు చెప్పానా, శ్రీ Ramlal ప్రభుజీ ఆజ్ఞ లేకుండా నువ్వు సాధన చేయవద్దు అని ముందే చెప్పాను. నా ఆదేశాన్ని పెడచెవిన పెట్టావు. ఆ చేష్టకు ఇది ఫలితం, అనుభవించు. వెళ్ళి ప్రభువుల పాదాలపై పడి శరణు వేడుకో, వారే నిన్ను రక్షిస్తారు అని చెప్పి అదృశ్యమయ్యారు. అప్పుడు గోపాలానంద గారు అతి కష్టపైన ప్రభువుల దగ్గరికి వెళ్ళి వారి పాదాల మీద పడ్డారు. ప్రభువులు ఒక యోగ ప్రక్రియ ద్వారా ఆ గోపాలానంద గారి యొక్క శరీరంలో ఆ బాగా తీవ్రంగా సంచరించేటువంటి ఆ వాయువుల్ని శాంతింపజేశారు. ఈ సంఘటన వలన ఏం నేర్చుకోవాలి? సద్గురువుల యొక్క అనుగ్రహం పొందడం ఒకటి, అనుగ్రహం పొందినప్పుడు కూడా ఆయన ఆదేశం లేకుండా ఏ సాధనలు చేయకూడదు. ఆయన ఆదేశం పొంది సాధన చేయాలి. చూసారా, మనకు మహాపురుషుల యొక్క చరిత్రలో వస్తాయి ఈ విషయాలు. శిష్యులు గురువుగారి యొక్క అనుమతి తీసుకు పనిచేస్తుంటారు. పనిచేసేది వీళ్ళే, ఎందుకు అనుమతి తీసుకోవడం ఎందుకు అనిపిస్తుంది. అంటే ఆ పని చేసే వాళ్ళకి మేలవుతుందా నష్టం కలుగుతుందా అని వాళ్ళ గురువులకు తెలుసు, శిష్యులకి తెలియదు. అందుకని అనుమతి తీసుకు చేస్తూ ఉంటారు అన్నమాట. కనుక ఆయన అనుమతి లేకుండా ఏ సాధన చేయకూడదు అని ఆయన నిశ్చయించుకున్నారు. తర్వాత ఆయన ఒకసారి బృందావనానికి వెళ్ళారండి ఈ శ్రీ గోపాలానంద గారు.
అక్కడ రాత్రి వరకు కూడా పవిత్ర స్థలాలను దర్శించారు. అర్ధరాత్రి వరకు కూడా ధ్యానం చేసేవారు. ఆ తర్వాత పవిత్ర యమునా తీరంలో నిద్రపోతుండేవారు. శివరాత్రి, కృష్ణాష్టమి మొదలైన రోజుల్లో బృందావనం, ఋషికేశం వంటి మొదలైన పవిత్ర క్షేత్రాల్లో జాగరణం చేస్తారు. రాత్రి మెలకుగా ఉంటారు. అలా రాత్రి జాగరణ మంచి ఫలితం ఇస్తుంది అని శాస్త్రాలు చెప్తాయి. అందుకు ఇప్పుడు ఏకాదశి నాడు ఉపవాసం ఉంటాం, ఏకాదశి నాడు జాగరణం చేయమంటారు. ఏమిటో నిద్ర మెలకుగా ఉంటే ఏమవుతుందంటే మర్నాడు నిద్ర వస్తుంది, పగలు పనులకి ఆటంకం వస్తుంది. ఇలాంటి భావాల వలన జాగరణం చేయడం మానేస్తూ ఉంటాం. కానీ అది మంచిది కాదు, జాగరణం చేయాలి. ఈ గోపాలానంద గారు వారి అలవాటు ప్రకారం అర్ధరాత్రి వరకు మెలకుగానే ఉండేవారు. అర్ధరాత్రి తర్వాత నిద్రపోయేవారు. రోజున యమునా తీరంలో నిద్రపోతున్నాడు ఈయన. ఈయన నిద్రపోతుంటే గోపాలానంద గారిని కృష్ణ భగవానుడు నిద్ర లేపాడండి. చూసారా, ఎప్పటి కృష్ణుడు, ద్వాపరయుగాంతంలో ఉన్న కృష్ణుడు ఎక్కడా, ఆయన నిద్ర లేపాడు. అంటే ఇప్పటికి కూడా కృష్ణ భక్తులకు కృష్ణుడు దర్శనమిస్తాడు. ఏమండి, నిద్ర లేపి అడిగారు, నువ్వు ఇక్కడికి వచ్చి కూడా రాత్రి నిద్రపోతున్నావు, నీ వంటి వారికి ఇక్కడ రాత్రి జాగరణ చేయడం చాలా అవసరం అని చెప్పారు. రాత్రి జాగరణ ప్రాశస్త్యాన్ని చెప్పారు. ఆ కృష్ణ భగవానుడి యొక్క ముగ్ధ మోహన్ రూపాన్ని చూశారండి ఆయన గోపాలానంద గారు. ఎంత ఆనందం కలిగిందో. ఆ పైనుంచి తెల్లవారులు ధ్యానంలో మునిగిపోయి ఉండేవారు. ఈ విధంగా నిద్ర వారికి యోగ నిద్రగా మారిపోయింది. అంటే ఈ నిద్ర యోగ నిద్రగా మారితే ఇంకా నిద్రలేని దోషం ఉండదు. మామూలుగా అయితే మనం నిద్రపోకపోతే అనారోగ్యం, మర్నాడు నిద్రపోవాలి, నిద్ర వస్తుంది. కానీ నిద్ర యోగ నిద్రగా మారిందా వాళ్ళకి రాత్రికి నిద్రపోకపోయినా పర్వాలేదు, వాళ్లకు నిద్రపోవడం వలన కలిగే మేలు వస్తుంది, యోగ ధ్యానం వలన కలిగే ప్రయోజనం కలుగుతుంది. అప్పటి నుంచి వారు జీవితాంతం రాత్రి ధ్యానమగ్నులై గడుపుతుండేవారు. చూడండి ఎంత చిత్రమో, ఏ సన్నివేశాలు ఎందుకు వస్తాయో తెలియదు. ఆయన కేవలం ఆ బృందావనంలో రాత్రి ధ్యానం చేయమని చెప్పారు, నేను జీవితం అంతా కూడా రాత్రి ధ్యానంతోనే గడిపేవారు మహానుభావుడైన. తర్వాత ఇంకో విశేషం, గోపాలానంద గారు నిరంతరం హరినామ సంకీర్తన చేసేవారు, ధ్యానం చేసేవారు, ఆధ్యాత్మికమైనటువంటి వ్యాసంగాలతో గడిపేవారు. మరి యోగి కదా, వారి నిరంతరం సాధన వలన సమాధి స్థితి కలిగేది. రోజు రోజుకి కూడా నిర్మలమైనటువంటి స్థితి పెరుగుతూ ఉంది. గోపాలానంద గారు ఎక్కడికి వెళ్ళినా అక్కడ మహాత్ముల ఆధ్యాత్మిక స్థితి, ఆ పుణ్యక్షేత్రం యొక్క విశేషాలు తన ధ్యాన దృష్టి ద్వారా తెలుసుకునేవారు. ఇది యోగ దృష్టి. అంటే ఇలా ధ్యానం చేస్తూ ఫలానా విషయం ఏమిటి అంటే సమాధానం వస్తుంది. అది హృదయ నేత్రము అంటారు, వేదంలో ఉంది హృదయ నేత్రము. ఆ హృదయం ద్వారా తెలుసుకోగలగడం చాలా గొప్ప విషయం. ఏమండి, ఇలా తెలుసుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయట. ఒకటి, ధ్యానంలో తన ఇష్ట దేవతను, ఎవరిని ధ్యానం చేస్తున్నారో ఆ దేవతను అడిగితే సమాధానం వస్తుంది ఒకటి. రెండోది ఏమిటి, సాధన చేస్తున్న మహాత్ములు ఉంటారు కదా, వాళ్ళ మనస్సుపై తన మనసును లగ్నం చేయటం, సంయమం చేయడము అంటారు. తన మనస్సును వారి మనసుపై సంయమం చేస్తే వారి మనసులో ఏమున్నాయో తనకు గోచరిస్తుంది. ఇది ఇంకో మార్గం. రెండు రకాల మార్గాలు. ఈయన ఏం చేసేవారు, ఇతరుల యొక్క మనసుపై తన మనసుని ధ్యానం లగ్నం చేసి సంయమం చేసి వారి మనసులో ఏముందో తెలుసుకుంటూ ఉండేవారు. చాలా చిత్రంగా ఉన్నాయి కదా ఇలాంటి విషయాలు. ఎలా తెలుస్తాయి? శాస్త్రంలో ఉంటుంది కానీ అనుభవంలో సామాన్యులకు ఉండదు కదా. కనుక మహాపురుషుల యొక్క అనుగ్రహం ఉంటే తప్ప, సద్గురువుల యొక్క అనుగ్రహం ఉంటే తప్ప ఇలాంటి విషయాలు ఉన్నాయని కూడా తెలియదు మనకి. ఏమండి, ఒకసారి ఋషికేశం వెళ్ళారు. అక్కడ మహాత్ములు ఎవరున్నారు, వాళ్ళు ఏం సాధన చేస్తున్నారు అని ధ్యాన దృష్టితో చూశారు. ఆయనకి ఒక మహాశక్తి సంపన్నుడైన మహాత్ముడు గోచరించాడు. ఇది గొప్ప అదృష్టం అండి. ఎందుకంటే మన చుట్టూ కూడా మహాత్ములు ఉంటారు. ఇప్పుడు అక్కడ కుంభమేళా జరుగుతుంది. కుంభమేళాలో చాలా గొప్పవాళ్ళు వస్తారు. కానీ అందరూ ఒకలాగే ఉంటారు, అందరూ మనుషులాగే ఉంటారు. ఎవరు గొప్పవాళ్ళు ఏం తెలుస్తుంది? మనం గొప్పవాళ్ళు కాని వాళ్ళని గొప్పవాళ్ళు అనుకుని వారి దగ్గర చేరామనుకోండి, దానివల్ల మనకి రావాల్సిన ప్రయోజనం ఉండదు. ఒకటి. రెండు, వీళ్లలో కొందరు తీవ్ర సాధువులు ఉంటారు, అఘోరీ సాధువులు. వాళ్ళని ఆశ్రయించామనుకోండి, వాళ్ళతో ప్రమాదం, లేనిపోని సమస్యలు వస్తాయి. Ramlal ప్రభుజీ జీవితంలో అలాగా అఘోరీ సాధువుల వలన వచ్చిన ఇబ్బంది తెలిసింది. ఒక ఆయన ఒక వేదాంత శాస్త్రం చదివినటువంటి ఆయన ఎవరైనా మహాపురుషుని యొక్క అనుగ్రహం కలిగితే జీవితం ధన్యమవుతుంది అనుకుని ఆయన అఘోరీ సాధువుని పట్టుకున్నాడు. ఆయన అఘోరీ అని తెలియదు. తెలియకపోతే అయింది, తర్వాత అఘోరీ అని తెలిసింది. వాళ్ళు కూడా నరమాంసం తిను అని చెప్పిన ఆయన్ని ఇబ్బంది పెట్టారు. ఒప్పుకోకపోతే చాలా తిట్టారు, కొట్టారు, చివరికి శపించారు కూడా, నానాయాతన అయిపోయింది. కనుక సద్గురువు కానివాడిని సద్గురువు అని ఎన్నుకుంటే దానివల్ల వచ్చే ఇబ్బంది ఉంది. కానీ మరి ఇలాంటి యోగ సిద్ధి ఉంది అనుకోండి, అంటే హృదయ నేత్రం ద్వారా, యోగ దృష్టి ద్వారా ఎవరు మహాత్ములో తెలుసుకునే శక్తి ఉందనుకోండి, అప్పుడు మహాత్ములను ఆశ్రయించడం సులభమవుతుంది. కనుక ఒక శక్తి వస్తే అది ఇంకా ఒక రకంగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంతకీ ఈయనకి ఏం తెలిసింది? ఒక మహాపురుషుడు ఉన్నాడు, శక్తి సంపన్నుడు అని తెలిసింది. ఆయన ఎంతో మంత్రజపం చేస్తున్నాడు. ఆ మంత్ర ప్రభావంతో ఆయన కృష్ణ పరమాత్మలో లీనమైపోతున్నాడు. గోపాలానంద గారికి ఆ మంత్రం తెలుసుకోవాలని అభిలాష కలిగింది. ఆ మహాత్ముని యొక్క మనస్సు పైన, చిత్తం పైన సంయమం చేయడం ప్రారంభించారు. కానీ సంయమం శక్యం కాలేదు. ఎందుకంటే ఆ మహాత్ముడు చాలా శక్తివంతుడు, గోపాలానంద గారి కంటే శక్తి గలవాడు. ఆయన పేరు కేశవానంద అవధూత అంటారు. అప్పుడు మరురోజు ఆయన వెళ్ళారు గోపాలానంద గారు ఆ కేశవానంద అవధూత గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఆ మంత్రం చెప్పండి అని అడిగారు. ఆయన అంత ఇష్టం లేకుండా ఆ మంత్రం చెప్పారు. గోపాలానంద గారితో అన్నారు, నువ్వంత మహాపురుషుడికి ఆయన యొక్క కృపకు పాత్రుడై ఉన్నావు, ఇంకా అటు ఇటు తిరుగుతున్నావు. మీ గురువుల కన్నా ఎక్కువ ఇవ్వగలవారు నీకు ఎవరు దొరుకుతారు? వారి వద్ద కన్నా ఎక్కువ పొందగలిగింది కూడా ఎక్కడ ఉంది? అంతటి వారి కృప నీకు అయాచితంగా లభించినందువలన ఆయన యొక్క దయ గొప్పతనం నీకు తెలియటం లేదు అని చెప్పారు ఆయన. చూడండి ఎలా ఉంటుందో. మామూలుగా ఎవరో మహాత్ములు కదా, వారి దగ్గర పొందామని మనసు అటు ఇటు పెడుతూ ఉంటుంది. గొప్ప సద్గురువుల దగ్గర శిష్యరికం చేసిన వాడు ఇంకెక్కడికి వెళ్ళక్కర్లా, అన్నీ ఆ గురువుల వల్లనే పొందవచ్చు అన్నమాట. తన తల్లికి సద్గతి ఇవ్వాలి అనుకున్నారు ఆయన. అయితే ఈ గోపాలానంద గారికి ఊహ తెలియడానికి ముందే ఆ తల్లి పోయింది. పోతే గోపాలానంద గారికి తన తల్లి మరణించిన తర్వాత ఏమై ఉంటుంది అని ఆలోచన వచ్చింది. ఇలాంటి ఆలోచన మామూలు వాళ్ళు కూడా వస్తాయి. పోయిన వాళ్ళు ఏమై ఉంటారు, ఎక్కడికి వెళ్ళి ఉంటారు, ఏ జన్మ పొందారు, ఏ లోకానికి వెళ్ళారు, వస్తాయి కదా. కానీ ఏం తెలీదు. శాస్త్రం చెప్పడాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. శాస్త్రాన్ని చదవకపోయినా, దానిపై నమ్మకం లేకపోయినా పరజన్మ తెలీదు, మరణించిన తర్వాత ఏమవుతామో కూడా తెలియదు. ఆయన ధ్యానం చేస్తున్నారు. ధ్యానం చేస్తుంటే తన తల్లి మరుజన్మలో ఓ నది ఒడ్డున చేపలు పడుతూ ఉన్న రూపంతో కనపడింది. ఆయన బాధ కలిగింది. ఎందుకంటే తమది అగ్నిహోత్రాలు చేసుకునే వంశం, అంతేకాదు ఎన్నో సాధనలు కూడా చేసేవారు ఆ వంశంలో. అటువంటి వంశంలో ఉపాసనలు చేసే వంశంలో పుట్టినవాడు మళ్ళీ జన్మలో చేపలు పట్టే జన్మను పొందడం ఏమిటి? ఎవరు ఏమవుతారో చెప్పగలవాడిని ఆయన చెప్పలేదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా ఎలా అవుతారో చెప్పలేరు. అది చాలా విచిత్రమైన విషయం. ఈయనకి దుఃఖం కలిగింది. అప్పుడు ప్రభుజీని ధ్యానం చేశారు. ప్రభుజీ ధ్యానంలో కనబడ్డారు. గోపాలానంద గారు ప్రభువుని అడిగారు, ప్రభు, పవిత్ర సాధనలతో గడిపిన జీవితం నా తల్లిది, ఇలాగ చేపలు పట్టే జన్మ రావడం ఏంటండి అని. ప్రభువు చెప్పారు, నాయనా, నీ తల్లి శరీరం విడిచే సమయంలో చేప నూనె గురించి ఆలోచిస్తూ మరణించింది కనుక ఈ విధంగా చేపలు పట్టేటువంటి జన్మ వచ్చింది అని చెప్పారు. చెప్పేటప్పటికీ గోపాలానంద గారు, మరి నా తల్లికి సద్గతి లేదా అని అడిగారు. నాయనా, ఇక రాబోయే జన్మలో సద్గతి లభిస్తుంది అని చెప్పి రాబోయే జన్మల గురువు గురించి కూడా చెప్పారు. చాలా ముఖ్యమైన అంశం ఏంటిది? ఎంత గొప్పవాళ్ళైనా మరణించే సమయంలో ఏ ఆలోచన చేస్తే దానికి అనుగుణమైన జన్మ వస్తుంది. కనుక మరణించే కాలం వస్తుంది అంటే చాలా ఒళ్ళు దగ్గరట్టుగా ఉండాలి, వీలైనంత భగవత్ చింతనతో గడపాలి అని ఓ పెద్ద ఉపదేశం ఇది ఒకటి. అంతేకాదు, ఇక్కడ ఇంకో అంశం కూడా ఉన్నది.
ఏంటిది? మరుజన్మ ఉన్నది. మనకి హిందూ జన్మలో ఉత్తర జన్మలు ఉన్నాయి అని తెలుస్తోంది. అయితే గ్రంథాల్లో తెలుస్తోంది. మనకు ఎలా తెలుస్తుంది? మరణించిన వాళ్ళు తిరిగి రారు, ఎవరు పుట్టారో వాళ్ళకి పూర్వజన్మ తెలియదు, కనుక మరో జన్మ ఉంది అనే తెలియదు. మరో జన్మ ఉంది అని తెలిస్తే మనుషులు చాలా జాగ్రత్తగా ప్రవర్తిస్తారండి. ఎందుకంటే ఇప్పుడు పుణ్యం చేస్తే మళ్ళీ జన్మలో పుణ్యం అనుభవించవచ్చు, ఇప్పుడు పాపం చేస్తే మళ్ళీ జన్మలో అనుభవించాలి అన్నప్పుడు పాపం ఎలా చేస్తారు? తానే అనుభవించాలి అన్నప్పుడు చేస్తారా పాపం? చేయలేరు. పూర్వం కంటే ఇప్పుడు ఈ అవిశ్వాసం పెరిగింది. మనుషులను చంపేవాళ్ళు, పెళ్ళాన్ని చంపేటువంటి భర్త, భర్తను చంపే భార్య, ఏమండి ఇలాంటి వాళ్ళు తయారవుతున్నారు. ఇప్పుడు పేపర్లో వస్తున్నాయి ఇలాంటి వార్తలు. తల్లిదండ్రులతో విరోధపడేవాళ్ళు, తల్లిదండ్రులు వదిలేసేటువంటి వాళ్ళు చాలామంది వస్తున్నారు. ఇక అంతేకా చిన్న చిన్న అంశాలు కూడా చంపడాలు, ఇవన్నీ మళ్ళీ అనుభవించవలసి వస్తుంది మళ్ళీ జన్మలో అని అన్నప్పుడు అయినా పని చేస్తాడా? కనుక ఈ సత్యం తెలియక చాలామంది అపమార్గంలో నడుస్తున్నారు, నష్టాన్ని పొందుతున్నారు, ఇతరులకు నష్టాన్ని కలిగిస్తున్నారు. మరు జన్మ ఉంది అనేది ఇప్పుడు వీరి యొక్క జీవితం ద్వారా మనకు కలిగినటువంటి విషయం. తర్వాత ఈ గోపాలానంద గారు ఒకసారి వాళ్ళ పెద్దక్క గారి దగ్గరికి వెళ్ళారు. ఆవిడ పేరు రుక్మిణీదేవి. అమ్మ ఎలా మరణించింది అని చెప్పి అడిగారు. అడిగితే ఆమె వివరంగా చెప్పారు. రామగోపాల్, అమ్మకి పొట్టలో ఏదో ఒక వ్యాధి కలిగింది. ఆ కలిగినప్పుడు చాలామంది చూపించారు, కానీ తగ్గలేదు. ఓ డాక్టర్ గారు అన్నారు, చేప నూనె ఉపయోగిస్తే ప్రయోజనం ఉంటుంది అని చెప్పారు. అప్పట్లో ఈ చేప నూనె కోసం చాలా ప్రయత్నం చేశారు, కానీ అది లభించలేదు. తర్వాత ఆమె మరణించింది అని చెప్పారు. అంటే చేప నూనె కోసం ప్రయత్నించే సమయంలో అది లభించనందువలన ఆమెకి చివరికి అదే ధోరణి ఉంది. ఏది చేప నూనె లభిస్తే ఆరోగ్యం వస్తుంది కదా, అనారోగ్యం తగ్గుతుంది కదా అని భావం ఉంది. ఆ భావం ఉన్న సమయంలో మరణించారు కనుక మళ్ళీ జన్మలో చేపలు పట్టే జన్మ వచ్చింది. ఏమండి, ఎంత ఆశ్చర్యకరమైన విషయం. భగవద్గీతలో శ్లోకం ఉంది, యం యం వా విస్మరన్ భావం త్యజత్యంతే కళేబరం తంతమే వైతి కౌంతేయ సదా తద్భావ భావిత. మరణించే సమయంలో ఏ భావాన్ని స్మరిస్తామో ఏమండి అదే స్థితిని అదే జన్మను మళ్ళీ మళ్ళీ పొందుతారు. ఎందుకంటే ఎప్పుడు ఆ మరణించే సమయంలో ఏ భావం ఉంటే ఆ భావం వదలదు, మళ్ళీ మళ్ళీ అదే ఆవృత్తి అవుతూ ఉంటుంది. రావడం వలన మళ్ళీ అదే జన్మ వస్తుంది అని చెప్పాను. చూసారా ఎంత ఆశ్చర్యమో. భగవద్గీతలో ఉన్నదానికి ఇక్కడ మనకు ఉదాహరణ దొరికిందనమాట. స్వస్తి.